ఉపాధ్యాయుల సమస్యలే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలంగాణ పీఆర్టీయూ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో, ఫిలిం భవన్లో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం, విద్యారంగ సమస్యలు, ప్రభుత్వ పాఠశాలల బలోపేతం లాంటి అంశాలపై సమావేశం నిర్వహించారు. ఉపాధ్యాయుల పక్షపాతిగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఉపాధ్యాయులు ఎన్నుకున్న ప్రభుత్వంగా భావిస్తున్నామని చెప్పారు. ఉమ్మడి సర్వీస్ రూల్స్ కోసం పోరాటం చేస్తున్నామని గుర్తు చేశారు. భాషా పండితులకు పదోన్నతులు, పాత పెన్షన్ విధానం అమలు, ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలని కోరారు. ఈ సమావేశంలో తెలంగాణ పీఆర్టీయూ వ్యవస్థాపక అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, రాష్ట్ర సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గార్లపాటి ఉమాకర్ రెడ్డి, పర్వతి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి అంట్ల శ్రీనివాస్ రెడ్డి, యూనియన్ నాయకులు, సభ్యులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రజాపాలన సాగించిన విషయాన్ని గుర్తు చేస్తూ, మరి నేడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా అలాంటి ప్రజాపాలన తెరదీసిన సందర్భాన్ని, ఆ సంతోషాన్ని మేము వ్యక్తం చేస్తూ, మరి ఈ విధంగా ప్రజాపాలన వచ్చిన ఒక నెల రోజుల్లోనే అన్నిటికీ శ్రీకారం చుట్టి పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మేము ముందు కూడా ఒక మంచి కార్యక్రమాల్లో పాల్గొని వారికి మా చేదోడు వాదోడిని అందిస్తామని చెప్పి మేము ఈనాడు మరి ఈ యొక్క పార్టీ ఏదైతే brs party ఉందో దానికి మేము రాజీనామా చేస్తూ ఉన్నాం.